వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మొన్న లండన్ పర్యటనకి వెళ్ళడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన సిబిఐ కోర్టు పర్యటన ముగించుకొని వచ్చిన తర్వాత మా ముందు వ్యక్తిగతంగా హాజరవ్వాలి అనే ఆదేశాలు ఇచ్చింది. అయితే ఈ నెల పద్నాలుగవ తేదీలోగా జగన్ గారు హాజరవ్వాలి. అయితే మధ్యలో మొన్న ఒక మెమో దాఖలు చేశారు కదా సిబిఐ కోర్టులో, నేను వ్యక్తిగతంగా హాజరవ్వకుండా వీడియో కాన్ఫరెన్స్లో అయినా హాజరవుతాను, లేకుంటే నా తరపున మా న్యాయవాది అయినా హాజరవుతారు. ఈ రెండు పాసిబుల్ కాదు అని మీరు చెబితే లేదు నేనైనా వచ్చి హాజరవుతాను, సో ఈ మిగిలిన మార్గాల మీద కూడా ఒకసారి చూడండి అని చెప్పి ఒక మెమో దాఖలు చేశారు. ఈ క్రమంలో దీన్ని విచారించినటువంటి కోర్టు యాక్చువల్గా అదే రోజే ఒక డెసిషన్ ప్రకటిస్తుంది అనుకున్నాం, ఎందుకంటే టైం కూడా దగ్గరకు వచ్చింది అని ఒక మెమో దాఖలు చేశారు కదా. సో అప్పుడేదో సిబిఐ వాళ్ళ అభిప్రాయం వాళ్ళు చెప్పేస్తారు, వాళ్ళు టైం అడగరు, దీని మీద కోర్టు నిర్ణయం తీసుకుంటుంది అనుకున్నాం. కానీ ఇప్పుడు కోర్టు సిబిఐ అభిప్రాయం అడిగి తదుపరి విచారణ వాయిదా వేసింది. అది కూడా ఇంకా రేపో ఎల్లుండో తేలే తేలిపోవాలి కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అడచ్చు అడుగుతున్నటువంటి ఈ వేస్ ఏదైతే ఉందో, తాను వేసిన మెమో ఏదైతే ఉందో దాని మీద మీ అభిప్రాయం ఏంటి అని చెప్పి సిబిఐని అడిగే విచారణ సంస్థ సిబిఐని అడిగింది న్యాయస్థానం. సో నాకు తెలిసి బై డిఫాల్ట్గా వాళ్ళు లేదు జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తిగతంగా హాజరు కావాల్సిందే అంటారేమో, ఎందుకంటే ఆయన పేరు మీద ఫోన్ నంబర్ లేదు అని, ఆయన అందుబాటులో ఉన్నారో లేదో చెప్పకుండా ఆయన పేరు మీద ఫోన్ నంబర్ లేదు అని చెప్పి ఆయన లండన్లో ఉన్నప్పుడు ఆయన విదేశీ పర్యటనకి ఇచ్చిన అనుమతి రద్దు చేయండి అని చెప్పి ఇక్కడ కోర్టులో వాళ్ళు పిటిషన్ దాఖలు చేశారు. తర్వాత అది కొట్టేశారు, అది వేరే విషయం అనుకోండి. మరి ఉండేప్పుడు సిబిఐ ఆయన రాకున్నా ఏ వీడియో కాన్ఫరెన్స్కో లేకుండా ఆయన తరపు న్యాయవాదికో అంగీకరిస్తుంది అని అయితే నేనైతే అనుకుంటలేను. సిబిఐ మాత్రం నాకు తెలిసి ఖచ్చితంగా రావాల్సిందే అంటారు. సో ఫైనల్గా న్యాయస్థానం ఇటు జగన్ గారి తరపు న్యాయవాదుల వీళ్ళ వాదన, సిబిఐ వాళ్ళ వాదన, వీళ్ళిద్దరు విని ఏం నిర్ణయం తీసుకుంటుందో తెలియదు. ఒకవేళ జగన్ గారి వినతిని కనుక వాళ్ళు డిస్మిస్ చేసి రావాల్సిందే అని అంటే చాలా కాలం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్లోని కోర్టుకైతే రావాల్సి ఉంటుంది.